అచ్యుతాపురంలో ప్రమాదం చాలా బాధాకరమని డిప్యూటీ సీఎం పవన్ పేర్కొన్నారు. ఈ ఘటనలో యాజమాన్య నిర్లక్ష్యం ఉన్నట్లు తెలుస్తోంది అని, కాలుష్య నియంత్రణ పరిధిలో ఉంది, భద్రత వేరే శాఖలోకి వస్తుంది. పరిశ్రమల్లో కార్మిక భద్రత కోసం సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలి అని నేను చాలాసార్లు చెప్పా. పర్యావరణ సమతుల్యానికి హాని జరగని పరిశ్రమలు కావాలి. వచ్చే 3 నెలల్లో దీనిపై కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని తెలిపారు.
నేను ప్రత్యేకించి మరీ మరీ చెప్తున్నాను. ఇప్పుడు అంటే నేను ఎందుకు కొంత ఒక అడుగు ముందుకేయడానికి నేను ఎందుకు సంకోచిస్తున్నానంటే, ఒకసారి అది ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉండకూడదు కాబట్టి నేను నా ఉద్దేశం సేఫ్టీ ఆడిట్, జనాల ప్రాణాలు పోకూడదు, కార్మికుల ప్రాణాలు పోకూడదు అనుకునే పరిస్థితిలో ఉంటాను నేను ఎప్పుడు. అలాంటిది మళ్ళీ ఇది ఇలాంటి సేఫ్టీ ఆడిట్ చేస్తే ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోతాయి అని చెప్పి ఒక వదంతి ఉంది. అది కొంచెం మాట మాట్లాడతారు నాతోటి, మీరు ఇలా చేస్తే పరిశ్రమలు వెళ్ళిపోతాయి, పరిశ్రమలకి అనుకూలమైన వాతావరణం ఉండదు అంటే. నా ఉద్దేశం ఏంటంటే అది కనీస భద్రత అనేది పరిశ్రమలు ఇవ్వాల్సింది కదా. నేను పరిశ్రమల్లో ఇంక్లూడింగ్ ఆక్వా వాళ్ళకు కూడా చెప్పాను. సో the great, చాలా సంపాదన ఉంది, రాష్ట్రానికి ఆదాయం ఉంది, మనకి ఈ పరిశ్రమల ద్వారా చాలా సంపాదన ఉంది. కానీ ప్రయారిటీ ఎవరైతే పని చేస్తారో వాళ్ళకి ప్రాణరక్షణ కూడా చాలా అవసరం కదా. ఆ నామ్స్ ఏంటి ఒకసారి మాట్లాడదామని నేను అనుకుంది ఏమంటే సెప్టెంబర్ మిడ్లో వెళ్దాం అనుకున్నాను. నా will make it September ఈ మంత్ ఎండింగ్లోనే ఒక నేనే వెళ్ళి కూర్చుంటే ఒక మీటింగ్ చేస్తాను. ప్రత్యేకించి వైజాగ్ పొల్యూషను కానీ వైజాగ్లో ఉండే చుట్టుపక్కల పరిశ్రమలో ఉండే సేఫ్టీ నామ్స్, వీటి మీద నిరంతరం ఇది ఒక ప్రాక్టీస్ అయిపోయింది. ప్రతి 2 వారాలకు 3 వారాలకు మైనర్ ఇన్సిడెంట్ మేజర్ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంది. వీటికి ఇంకా అది మినిమైజ్ చేయాలి, అసలు కంప్లీట్గా ఎలిమినేట్ చేసే పరిస్థితికి రావాలంటే ఏం చేయాలని ఒక కలెక్టివ్ అక్కడ ఉన్న పారిశ్రామికవేత్తల ద్వారా, ముఖ్యంగా కెమికల్ ఇండస్ట్రీసు లేదంటే ఫార్మాస్యూటికల్స్ వాళ్ళతోటి కూర్చోవాలి. అలాగే ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ కూడా ఎఫ్లూయెన్స్ 2 కిలోమీటర్ల లోపలికి వదిలేస్తూ ఉంటున్నారు, కానీ దానిలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయనేది చెప్తా ఉన్నారు. వీటి మీద ఒక క్లీన్ సేఫ్టీ మన పొల్యూషన్ ఆడిట్ అయితే జరగాలి. అది we will take it forward. ఎందుకంటే ఇది చాలా బాధ కలిగిస్తుంది, ప్రతిసారి చనిపోవటం, సంతాపం ప్రకటించడం, లేదంటే ఎక్స్గ్రేషియా ఇవ్వటం, ఇది ఒక ప్రాణాలకి ఒక విలువ లేకుండా అంటే ఇస్తున్నాం, కానీ అది లోపల చాలా చాలా కలిచేసేది, బాధేస్తుంది. ఇది కొంచెం ఇంటెన్స్ మీటింగే పెట్టాల్సి వస్తుందండి. అది will take it forward in coming days.
Atchutapuram సెజ్లో జరిగిన ప్రమాదంలో చనిపోయిన, గాయపడిన వారి కుటుంబాలను వైసీపీ నేతలు పరామర్శించారు. ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ, ఎంపీ గొల్ల బాబురావు, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ తదితరులు విశాఖ కేజీహెచ్కు చేరుకుని బాధితులను ఓదార్చారు. పార్టీ తరపున అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
అచ్యుతాపురం సెస్ ప్రమాద బాధితులను సీఎం చంద్రబాబు పరామర్శించారు. విశాఖ మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను ఓదార్చారు. ప్రమాద వివరాలను వారి నుండి తెలుసుకున్నారు. ధైర్యంగా ఉండాలి అని, అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అలాగే బాధితులకు అందిస్తున్న వైద్యంపై డాక్టర్లను ఆరా తీశారు.
బాగానే చూసుకున్నాం. ఏ ప్రాబ్లమ్స్ లేవు కదా?
ఈ రిక్వెస్ట్ సార్, కిడ్నీ ఇంజెక్షన్
తమ్ముడు, నేను చంద్రబాబు నాయుడిని. ఎట్లా ఫీల్ అవుతున్నావు? ఏం కాదు, అన్నీ బాగా అవుతాయి, నువ్వు నార్మల్గా ఉంటావు. నేను డాక్టర్స్ అన్నీ చెప్పాను. అందరూ జాగ్రత్త చూసుకున్నారు నిన్ను? బాగానే చూసుకున్నారా?